రోజు నేను కోఆర్డినేషన్ ఇన్సర్ తీసుకొని ప్రీతం నాకులు కొబ్బరి గారికి క్లియర్ అర్థం రాజకీయాల గురించి మనం గవర్నమెంట్ రావాలంటే మన పీసీ ప్రెడెంట్ వస్తున్నప్పుడు మనందరం సహకరించాలని ఒత్తిడి తీసుకొచ్చి వారికి స్వాగతం అయిపోయినప్పుడు భుజం మీద చేస్తే నాకు మంచి రోజులు వచ్చాయి అనుకున్నాను నేను కానీ భుజం మీద చేస్తే నవ్వుకుంటా ఇట్లా నేను గొంతు కోసం నాకు తెలుగు ఇవ్వకుంటే పోవచ్చు పది నాకు ఇవ్వాలని ఏం లేదు రుల్ ఏం లేదు నాకు ఇయ్యాలని నాకంటే ఎక్కువ ఆర్థికంగా నష్టపోయిన వాళ్ళు నాకంటే ఎక్కువ జెండా మోషన్ ఉండరు ఈ రాష్ట్రంలో కానీ బాధ ఏడు అనిపిస్తుంది అంటే ముఖ్యమంత్రి గారికి అనుచుడైన పటేల్ రమేష్ అన్నకి కార్పొరేషన్ చైర్మన్ వస్తుంది నాకు రాదు ముఖ్యమంత్రి గారికి అనుచరుడు ఉంటే ఎంపీ అవుతాడు చావన కిరణ్ అన్న నేను జిల్లా ప్రెసిడెంట్గా పోటీ పడ్డాము ఆ రోజు జిల్లా ప్రెసిడెంట్ కిరణ్ అన్న రాలే నాకు వచ్చింది అదే కిరణ్ అన్నే ఇవాళ ఎంపీ అయ్యాండు ముఖ్యమంత్రి గారికి మన రవీన దగ్గర ఉండు ఆయనకి ఎంపీ పోస్ట్ వచ్చింది అంటే నాకేమనిపిస్తుంది అంటే నేను బూత్ స్థాయిలో పనిచేయడం అనేది కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుంది కానీ రేపు రాబోయే స్థానిక సంస్థలు ఎలక్షన్లో క్రియ నాయకులు కొమ్మరెడ్డి వెంకట గారు కావచ్చు మన సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకున్నట్టు ఆర్ గ్యారెంటీలు కావచ్చు సన్న బియ్యం కావచ్చు ఇప్పుడు చీరల పంపిణీ కావచ్చు ఇవన్నీ తీసుకొని మనం రేపు స్థానిక సంస్థల్లో నల్గొండ జిల్లాలో ఉంటుండే ఇంకో ముఖ్యంగా ఒక విషయం ఏంటంటే నాకు బాధ అనిపించింది ఇప్పుడు ఈ ప్రెస్మెంట్ వెళ్ళడానికి ఏంటంటే నల్గొండ కాన్స్టిట్యున్సీలో వంద వంద శాతం నా పేరు చెప్పారు పక్కన నగరికల్ని నా పేరు చెప్పారు మిర్యాడు అని చెప్పారు దేవరకుండ చెప్పారు మునుగోడు చెప్పారు సాగర్లనైతే అయితే బహిరంగంగా చెప్పారు ఒక యువజన కాంగ్రెస్ మీద ఉండే వాళ్ళు చెప్పిరు నాకు ఉమ్మలమో అని అయితే మంచిక అయిన చెడుగా నల్గొండ పని పనిచేస్తాడు ఆయన అనుభవం ఉంది కోమటిరెడ్డి వెంకట గారు మంత్రి అనుచరుగా పేరు ఉంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ వాళ్ళు కానీ అధికారులు కానీ ఈజీగా అర్థమైతే వాళ్ళు బహిరంగంగా చెప్పడం జరిగింది ఇంతమంది చెప్పినా కానీ మళ్ళీ ఇంత చెప్పుకున్నా కూలం నేను మీ అందరికి పెద్ద నీటలందరికీ ఒకటి చెప్తున్నా ప్రజాప్రాయ సేకరణ లేకుంటే మీరు చేసుకుంటే బాగుండేదేమో ఏమని నా అభిప్రాయం చెప్తున్నా నాలాగా వేరే జిల్లాలో కూడా అడిరోలు ఉంటారు నాలాగా తెలంగాణ రాష్ట్రంలో మొత్తం డీసీప్ పార్టీ కూడా కష్టపడాలనేటువంటి ఉంటారు వాళ్ళందరూ నిరుత్సాహపడకుండా ఉండాలంటే మీరు ఒకసారి ఆలోచించి వాళ్ళకు కూడా అందరికీ న్యాయం చేసే విధంగా మీరు తీసుకోవాలని చెబుతున్నా మంత్రివర్యుడు కొమ్మరెడ్డి వెంకట గారు తలుచుకుంటే నాకు వన్ అండ్ హాఫ్ ఇయర్ కింద నాకు కార్పొరేషన్ డిక్లేర్ చేయడం జరిగింది మీ అందరి సమక్షంలో దాదాపు రెండు మూడు నాలుగు వేల మంది సమక్షంలో ఫార్మైన ఎలక్షన్ చేయడం జరిగింది వన్ అండ్ హాఫ్ ఇయర్ ఇది నా తర్వాత ఒక ఇరవై మంది కార్పొరేషన్ పదవులు వచ్చినాయి నేనేం బాధపడతలేదు కానీ నాకు కార్పొరేషన్ కంటే రాష్ట్ర కాంగ్రెస్ ఉపాధి చుకున్నట్టే జిల్లా కాంగ్రెస్ పార్టీ చేసినట్టయితే నాకు ఒక విజన్ ఉండే కాంగ్రెస్ పార్టీకి బూత్ స్థాయి నుంచి కనుక బలోపేతం చేస్తే మనం బిఎల్ఏ బూత్ లెవెల్ ఆఫీ ఆఫీసర్ ఉంటారు మనం బూత్ లెవెల్ మనం ఏజెంట్ పెట్టుకొని బిఎల్ఏ ఏజెంట్ పెట్టు బూత్ లెవెల్ ఏజెంట్ పెట్టుకొని అలాగే బిఎలో బూత్ లెవెల్ ఆఫీసర్కి అటాచ్ చేసుకొని ఈ ఓటు చోరీ కార్యక్రమం తీసుకుంటారు రాహుల్ గాంధీ గారు ఆ ఓటు చోరీ కార్యక్రమం ఎక్కడ జరుగుతుందంటే బూత్ లెవెల్ జరుగుతుంది దాన్ని పటిష్టంగా అమలు చేయాలన్న సిద్ధాంతం పెట్టుకొని నువ్వు దాన్ని ఏ విధంగా చేస్తే బాగుంటుందనే ఒక ఆలోచన ఐడియా లేదుకొని ఐఎన్టీసీ మహిళా కాంగ్రెస్ ఎన్ఎస్సిఐ యూత్ కాంగ్రెస్ అనుబంధ సంఘాలు అందరితో కలుపుకొని పార్టీని స్ట్రెంత్ చేయాలండి నామ మాత్రంగానే ఉన్నాయి ఇప్పుడున్న వాళ్ళకి ఎంకరేజ్మెంట్ లేదు వాళ్ళందరినీ తీసుకొని ఒక ఫార్ముల ప్రకారం బోధన నాకు ఉండే ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా చేస్తుండొచ్చు అలాగే నేను అనుకున్న విధంగా వాళ్ళకు కూడా ఐడియాలజీ ఉంది వాళ్ళు కూడా చేస్తే కానీ ఇప్పుడు వచ్చిన వాళ్ళకి ఒక విజ్ఞప్తి చేస్తున్నా ఇప్పుడు అయిన వాళ్ళ అధ్యక్షుడికి దయచేసి మిగమల్ ఒక పత్రిక ముఖం కోరుతున్నా మీరు కలిసినప్పుడు చెప్పదలుచుకున్నా గత రెండు సంవత్సరాలకి వెళ్ళి అధికారము